నేనెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా, నీ రక్తము చే కడుగబడినందునా. నేనెందుకని నీ సొత్తుగా మారితిని యేసయ్యా, నీ రక్తము చే కడుగబడినందునా. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. నీ శ్రమలలో పాలొందుటయే నా దర్శనమాయనే. నా తనువందున శ్రమలు సహించి నీ వారసుడనైతినే. నీ శ్రమలలో పాలొందుటయే నా దర్శనమాయనే. నా తనువందున శ్రమలు సహించి నీ వారసుడనైతినే. ఆహ నా ధన్యత ఓ నా భాగ్యము ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహ నా ధన్యత ఓ నా భాగ్యము.
నా ప్రియమైన సహోదరులారా, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వాక్యంలో మనం చదివితే, దేవుని చిత్తమేదో మనము పరీక్షించి తెలుసుకున్నట్లు ఈ లోక మర్యాదలు మనం అనుసరించకూడదు, అది దేవుని చిత్తము అని వ్రాయబడింది. అంటే లోక మర్యాదలు ఎప్పుడైతే మనం అనుభవిస్తామో, అనుసరిస్తామో, అప్పుడు మనం దేవుని చిత్తానికి దూరమైపోతున్నాము అనే సంగతి వాస్తవం. అది పరీక్షించి తెలుసుకొని ఆ దైవ చిత్తములో ఉన్నటువంటి మహదానందాన్ని ఆధ్యాత్మికంగా అనుభవిస్తూ ముందుకి సాగాలి. అది మన కర్తవ్యం. ఇంకా పై మాటను కూడా మనం ఒకటో వాక్యాన్ని కూడా చదివితే అక్కడేముందంటే, సహోదరులారా, సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడి, అది బుద్ధి గల ఆరాధన. పాత నిబంధన భక్తులు ఏదైనా దేవునికి అర్పించాలనుకుంటే దాన్ని చంపి రక్తాన్ని పిండి ముక్కలు ముక్కలు దాని శరీరాన్ని చేల్చి ఆ బలిపీఠం మీద పెట్టేవాళ్ళు. అయితే క్రొత్త నిబంధనకు వచ్చినప్పుడు అది పూర్తిగా భిన్నంగా వ్రాయబడి ఉంది. అదేంటంటే, మనం సజీవులమయ్యే ఉంటాం, కానీ మన ఆశలు, మన కోరికలు, లోక సంబంధమైనటువంటి ఆచారాలు ఇవన్నీ కూడా సజీవ యాగంగా వాటిని దేవునికి అర్పించి లోక మర్యాదలు అనుసరించకూడదు. అలా అనుసరించకుండా మీరు ఎప్పుడైతే జీవిస్తారో అప్పుడు మీ బ్రతుకులో కలిగేది ఏమిటంటే దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకుంటారు. ఆ తర్వాత మీ మనస్సు మార్చబడి నూతన మగుట వలన రూపాంతరము చెందుతారు. చాలా చక్కటి విషయాన్ని దైవజనుడైన పౌలు మనకిక్కడ ప్రకటిస్తున్నాడండి. మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వాక్యంలో మనుషులందరూ రక్షించబడాలనేది దేవుని యొక్క చిత్తమట. అంటే రక్షించబడటం అంటే ఏంటండి? ఏదో ప్రభువులు నమ్మేసుకోవటమేనా? దయ్యాలు కూడా నమ్ముతున్నాయి. అది రక్షణ పొందే అనుభవం కాదండి. రక్షణలో ఉన్న ప్రతి మెట్టుని మనం ఎక్కి ఆ రక్షణలో ఉన్న పరిపూర్ణతని అనుభవించాలి. దానికి మన వంతు మనం ఏమి చేస్తున్నాం? దేవుని చిత్తము మనుషులందరూ రక్షించబడాలని, దానికి మనం చేస్తున్న కార్యక్రమం ఏమిటి? దేవుని చిత్తం నిజంగా మనం ఎరిగి ఉన్నట్లయితే ఇతరుల రక్షణ కొరకు మన రక్షణ పరిపూర్ణ బగినట్లు మనం ఎలా ప్రవర్తిస్తున్నాము, ఎలా ఖర్చు పెడుతున్నాము, ఏ విధంగా నడుచుకుంటున్నాము అనే సంగతిని మనల్ని మనమే పరీక్షించుకొని దానికి జవాబు మనమే చెప్పుకోవాలి. మరొక మాటను కూడా ఆ వాక్యంలో మనం చూస్తాం. అదేమిటంటే సత్యమును గూర్చినటువంటి అవగాహన, పరిపూర్ణమైన గ్రహింపు.
ఆ సత్యమును గురించిన పరిపూర్ణమైన గ్రహింపు ఎప్పుడైతే మనకు వస్తుందో మనకు దేవుని చిత్తము కూడా వెను వెంటనే ప్రత్యక్షమవుతుంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరధారిగా ఉన్నప్పుడు, ఆయన శ్రమపడినప్పుడు, కష్టపడ్డప్పుడు, నిందలు అనుభవిస్తున్నప్పుడు, పిడిగుద్దులు గుద్దుతున్నప్పుడు, రక్తము చెమటగా మార్చబడుతున్నప్పుడు ఆయన అన్న మాట ఒకటి మీకు గుర్తుందో లేదో. ఆయన ఏమన్నాడు తెలిసిన? నా తండ్రి, ఈ పాత్ర నా దగ్గర నుంచి తొలగించు, ఆయనను నీ చిత్తమే సిద్ధించునుగాక. నేను మనిషిగా ఉన్నాను కనుక ఈ విషయాన్ని మాట్లాడుతున్నాను. అయితే నేను దైవ కుమారుడు కనుక నీ చిత్తాన్ని మాత్రమే నా జీవితంలో జరిగించు. నా చిత్తం వద్దు ప్రభువా, నా కోరిక వద్దు. ఒక సత్యాన్ని గురించినటువంటి ఒక అవగాహన కలిగిన ఒక విశ్వాసి అయినా, ఒక దైవ సేవకుడైనా సత్యమును గురించిన ఒక పరిపూర్ణమైన జ్ఞానం కలిగి జీవిస్తాడని దేవుని వాక్యం మనకు హెచ్చరిస్తుంది. ఆయన పలుసార్లు ఆయన్ని అడిగిన వాళ్ళకి ఆయన ఏం చెప్పాడో తెలుసా? మీరెవరు, ఏమిటి, మీరు చేస్తున్న అద్భుతాలు మహత్కార్యాలు ఏమిటి ఇవన్నీను అని అడిగితే, నేను ఇక్కడికి లోకానికి ఎందుకు వచ్చానంటే సత్యమును గూర్చినటువంటి సాక్ష్యము చెప్పుటకు, సత్యం ఏమిటో ప్రకటించుటకు. ఒకసారి గవర్నర్ యేసు ప్రభు నిలబెట్టి అడిగాడు, ఎంతసేపు మాట్లాడినా సత్యము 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 అంటావే, అసలు ఆ సత్యం అంటే ఏమిటి బాబు, నాకేం అర్థం కావట్లేదు అని. దానికి యోహాను సువార్తలో యేసు ప్రభు జవాబు చెప్పాడు, నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని. గనుక యేసయ్యే ఆ సత్యం. ఆ సత్యమును గురించిన పరిపూర్ణ అవగాహన దేవుని చిత్తం వైపు మనల్ని నడిపిస్తుంది.